కూడా divya మీతో ఏమని చెప్పడం జరిగిందా? అంటే అక్కడ సంబంధించి అతను నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి కూడా ఏమని చెప్పడం
చెప్పలే, ఏం చెప్పలే, ఇబ్బంది పెడుతుందని చెప్పలే, ఏం చెప్పలే. ఎందుకు ఈడ వస్తలేవు అంటే పైసలు ఈ ఫోన్ రాను కిరాయిలో చార్జీ 2000 ఎక్కువ ఇస్తా అంటుండు. ఇక్కడనే ఉండి చేస్తే నేను ఒక్కదాన్ని ఉండలేను, నలుగురం అమ్మాయిలే ఉంటున్నాము, మేము మీన వండుకొని తింటున్నాము, నలుగురము ఈయన మంచిగానే ఉన్నాం మేము అని చెప్పింది. మంచిగానే ఉంది కదా మా బిడ్డని సంక్రాంతికి తోలుకొత్తామని పోయినాం మేము. పోతే కూడా మంచిగానే ఉంటున్నాను నేను రానంటే సపాట వదిలేసి వచ్చినాను. తండ్రి లేడు కదా తోలుకొచ్చుకుంటాను, అలా పెద్దమ్మని నేను తోలుకొచ్చుకుంటానే పోయినున్నా. పోతే ఇట్లా అని చెప్పే వరకల్లా సపాట వెళ్ళి వచ్చిన నేను. ఇక మంచిగానే ఉంది కదా అని వెళ్ళొచ్చినాం. వెళ్ళొచ్చినాక ఇప్పుడు ఇట్లా మళ్ళీ పొద్దుడికి ఇట్లా అవుతుంది అనగా రోజు కూడా మాట్లాడినా, ఫోను మా చెల్లెతోని మాట్లాడినా, మంచిగానే ఉన్నాము మేము, ఇట్లా యాదగిరిగుట్ట పోదాము అందరం పోదాము అని చెప్పింది. మళ్ళీ తెల్లారి ఇట్లా అయింది. ఆ ఒక్కరోజు నైట్ చేయలే నేను ఫోను. తెల్లారి 11 అవుతుంది ఫోన్ చేసి ఇట్లా మందు తాగిందను ఉస్మాన్కి తీసుకుపారే నేను వస్తున్నానే, ఉస్మాన్కి తీసుకుపారే ఎప్పుడు తాగింది ఎప్పుడు తాగింది అని వరకు ఎట్లా అయిందంటే కొడుకు కొట్టిండంట, పోసిండా ఏం చేసిండో డాకానకు తీసుకపోతే ఎమ్మడే మళ్ళీ ఏం కాదని తీసుకొచ్చింది, ఇంటికాడ తోలిచ్చింది. నేను అది తాగినా అని చెప్పిందంట అని పెన్ను. నేను 2 సార్లు తాగినా నాకేం కాలేదు, ఆమెకేం కాదు, ఇవి చూపించినాం కదా, మబ్బు ఉంటుంది, వాంతికి చేసుకుంది, మబ్బు ఉంటుంది, పండుకుంటుంది, ఏం కాదు. ఇప్పుడు ఇద్దరు పోయి మీరు కంప్లైంట్ ఇస్తేనే ఇది చేస్తామంటారు. కంప్లైంట్ ఇస్తే మేము మళ్ళీ బయటికి వెళ్ళి వస్తాం, మీ పిల్లలకు సంబంధాలు రావు, అది రాదు అని చెప్పే వరకు ఈమె సైలెంట్గా ఇంట్లో పెట్టుకుని నాకు కూడా మళ్ళీ అట్లా అయిందని కూడా నాకు ఫోన్ చేయలే. ఇక నాకు చేయలే, ఎవరికి చేయలే. ఇక అక్కడ పక్కల మా అన్న కొడుకు కానిస్టేబుల్ hyderabadనే ఉంటాడు, ఆయనకి కూడా చెప్పలే. ఆయనకి చెప్పినా కానీ కొంచెం మేము చూసుకుందాము, హాస్పిటల్ వేసుకుందాం మేము, ఆయనకి కూడా చెప్పలే. మంచిగానే ఉంది కదా, పెద్ద రచ్చ ఎందుకు, మంచిగా ఉంది కదా అని అనుకుంది అంతవరకే. ఆమె మంచిగానే ఉందని తెచ్చి ఇంట్లో పెట్టుకుంది అంతవరకే. పొద్దుటీలు ఎక్కువ చేస్తుంటే ఇట్లా చేస్తుందని అప్పుడు మాకు ఫోన్ చేసి ఆమె తీసుకొని వాళ్ళు పోతూనే ఎవరు పోతుంటే అక్క ఇక్కడ రా అక్క, నీకు ఒక విషయం చెప్పాలని వాళ్ళ అక్క ఉంది కదా, అమ్మకు చెప్పకు, అమ్మ భయపడుతుంది, అమ్మకు చెప్పకు, నువ్వు రా నా దగ్గర చెవు దగ్గర పెట్టు, నువ్వు నేను చెప్తా నీకు అని చెప్పిందంట. చెప్పి ఈమె దగ్గరకు వంగే వరకల్లా సార్ గాడు అలా మంచోడు గాడు, నన్ను ఆగం చేసిండు, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇట్లా అది చేసిండు, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఇట్లా అది చేసిండు, నన్ను ఇట్లా నేను ఏ తప్పు చేయలే, నేను ఏం చేయలే, నేను అని శిక్షించాలి అని అది చెయ్యాలి అని చెప్పింది. అంతవరకే చెప్పింది. అంటే
న్యూస్ లో మొత్తం ఏం టాకింగ్ అవుతుందంటే 15 లక్షలకి కన్న కూతురు నమ్ముకుర్రు అన్నట్టు టాకింగ్ అవుతుంది. కన్న కూతుర్ని మేము అమ్ముకున్న వాళ్ళమైతే మేము చిన్నప్పుడే అమ్ముకునేటోళ్ళం కదా, ఇంకిద్దరు కదా వాళ్ళని అమ్ముకునేటోళ్ళం కదా, ఆ అమ్మాయిని ఎందుకు అమ్ముకుంటాము? ఆమె కంటే పెద్ద అమ్మాయి ఉందిగా, ఈమె మైనర్ అమ్మాయిని అమ్ముకుంటామా? మేము మైనర్ అమ్మాయిని అమ్ముకోలేం కదా, ఆమె కంటే పెద్ద అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని అమ్ముకోవచ్చు కదా. మేము అమ్ముకోవాలనుకుంటే డబ్బు కావాలనుకున్న వాళ్ళమైతే మాకు ఎవ్వరి నుంచి ఏ ఒక్క రూపాయి మాకు అందలేదు, మాకు ఎవ్వరు ఒక్క రూపాయి ఇయ్యలేదు, అది మ్యాటరు. కానీ న్యూస్ లో మాత్రం బ్యాడ్ న్యూస్ ఇది వస్తుందండి, అది కొంచెం క్లోజ్ చేయండి.
అంటే మీరేమో తను తాగలేదు, తను తాగిపించారు అని చెప్పి మీరు అంటున్నారు. సో అక్కడనేమో
మేము కూడా కానీ అనుకుంటున్నాం, మేము ఆయన దాపిచ్చింది మేము మాత్రం కళ్ళతో చూడలేదు, ఆడే దాపియొచ్చు మా పిల్ల, కానీ మా ఉద్దేశంలో మేము అనుకుంటున్నాం ఇట్లా ఉన్నాయిగా ముద్దార్లు ఈడ మొత్తం దీని మీద కాలేసి తొక్కిన పక్కల పిల్ల చెప్పిందంట.
అడిగితే ఫోన్ చేస్తే చెప్పి ఆ పిల్లని రామంటే వస్తలేదు, ఆ పిల్లకి ఏమవుతుందో అన్నట్టుగా తోలుతలేరు వాళ్ళు. అంతవరకే చెప్పింది. ఇట్లా కాలు పెట్టిండు, తొక్కిండు, వద్దని ఇట్లా కాలు పెట్టి ఇట్లా తొక్కినప్పుడు గుడ్లు తీసిందంట, నాలుగు ఎల్ల పెట్టిందంట. ఎల్ల అన్నా చచ్చిపోతుంది అన్న, సార్ చచ్చిపోతుందని ఆయన ఇట్లా తోసిందంట. ఆ పిల్ల పక్కకు దోసే వరకు ఆ పిల్లను కూడా కాళ్ళ మీద కాలు పెట్టి తొక్కిండంట. తొక్కి రెట్ట పట్టి ఇంట్లో రూమ్లోకి గుంజుకపోయిండంట. రూమ్లోకి గుంజుకపోయి ఇక తను ఏం చేసింది తెలియదు. ఇక పోసి తన మరి ఈ పిల్ల మళ్ళీ చెప్తానే అన్నదంట, నేను చెప్తా, నిన్ను అది చేస్తా, నిన్ను చంపుతా అవన్నీ మాట్లాడిందంట ఈ పిల్ల. మాట్లాడే వరకాల మరి ఇది ఉంటే నన్ను చేస్తుందని పోసి ఇట్లా చేసిండ. ఆ పోసి కూడా అన్ని గంటలు ఆయన దగ్గర పెట్టుకుండు, అది మించుకొచ్చిన దాకా ఆయన దగ్గర పెట్టుకుండు, బయటకు వస్తే బతుకుతుంది, హాస్పిటల్లో చూపిస్తే బతుకుతుంది అని ఏమో తను అనుకుండు. వీళ్ళకి ఆలోచన తెలియక వీళ్ళు మంచిగానే ఉంది, సాండేజరే కక్కిపిచ్చినావు, నేను తాగినా ఏం కాదు అనే వరకల్లా నా పిల్ల మంచిగానే ఉంటుంది, నా పిల్ల ఇజ్జత్ పోతుంది అన్నట్టుగా ఇంట్లో పెట్టుకుర్రు. మబ్బుగా పండుకుందంట. పండుకుంటే ఇది తాగితే మబ్బు ఉంటుంది, ఇది కక్కింది ఏం కాదు అని చెప్పి ఇంట్లో వండబెట్టుకొని సపోర్ట్ సైలెంట్గా ఉన్నారు అంతే. పొద్దుటీలు ఎక్కువ చేస్తుంటే ఓ అమ్మ ఇట్లా చేస్తుందే అని చెప్పి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళడం జరగడానికి కూడా మళ్ళీ ఆయనకు ఫోన్ చేసిండంట, ఇంకా వేరే పిల్ల ఈ పిల్ల నేర్చుకుంటుందని వేరే పిల్లని పెట్టించిరంట. వాళ్ళ అన్నకు ఫోన్ చేసిరంట. వాళ్ళ అన్న ఫోన్ చేసి నువ్వు నిన్న తెచ్చి ఈడ ఇంటికాడ ఇచ్చి పెట్టిపోయినావు, ఈ పిల్ల ఇప్పుడు ఇట్లా చేస్తుంది, నువ్వు ఒక్క ఫోన్ చేయలే నైట్ నుంచి అని చెప్తే ఆమె ఏం చెప్పిందంట, తీసుకొని రారు మేము వస్తున్నాం హాస్పిటల్కి అని చెప్పిరంట. వాళ్ళు వీళ్ళు తీసుకొని వెళ్తుర్రు. అర్ధగంట సేపు అట్లా హాస్పిటల్ కాడుకోయే వరకు అయిపోయింది. ఆడు దబ్బున మళ్ళీ ఫోన్ చేసి అప్పుడే అయిపోయింది అన్న అని మళ్ళీ ఆడు చెప్పేసిండంట. అయిపోయిందని చెప్పేసేయంగానే వాళ్ళని తీసుకొని అది వాళ్ళిద్దరు పెళ్ళమోడూరికి అందులో లొంగిపోయారు అంతవరకు. అంటే స్టేషన్లో వాళ్ళిద్దరు పోయి లొంగిపోయిర్రు. ఈ పిల్ల అయిపోయిందని చెప్పకుంటే కొంచెం మేము పోయిందాకున్నా ఇంకా కొంతమందికి తెలిసిన ఎట్లా అవునో చచ్చిపోయిందని ఎంబడే ఆడు చెప్పేసిండు, అని తోయలేదు చెప్పేసి.
సో వాళ్ళ అక్కవి?
అక్కనైతే నేను divya 6 months నుంచి అక్కడ జాబ్ చేస్తుంది. అతను 2 months up and down చేసింది divya. థర్డ్ మంత్ నుంచి ఇంటికి రాలేదు. ఇంటికి ఎందుకు వస్తలేవు, ఏమైంది అని అంటే, ఎందుకమ్మా అక్కడికి ఇక్కడికి తిరగడం ఎందుకు, ఈడనే ఉండి పని చేసుకుంటది కదా, ఆడికి ఈడికి తిరిగితే టైం వేస్ట్ అవుతుంది, ఇక్కడ నైట్ క్లయింట్స్ వస్తారు కదా, ఆ క్లయింట్స్తోని ఆమె చూసుకుంటుంది, పని నేర్చుకుంటుంది, అన్నీ నేర్చుకుంటుంది, వద్దులే అని చెప్పి మా పిన్నికి చెప్పిండంట ఆయన. సరేలే చెప్పిండు కదా అని చెప్పి అన్న వదిన అని పిలిచేదంట వాళ్ళని. అన్ననే కదా అమ్మ అమ్మ అని తను కూడా మా పిన్నిని అమ్మ అమ్మ అని పిలిచేదంట. సరేలే నమ్మినాం అని చెప్పి తన దగ్గర ఉంచడం జరిగింది. అయితే థర్డ్ మంత్ నుంచి అమ్మాయి దగ్గర ఫోన్ లేదండి. తినే ఫోన్ అతనే ఫోన్ చేసి వీళ్ళకి చెప్పిండంట, మీ అమ్మాయి ఊకే రీల్సే చూస్తుంది, పని నేర్చుకుంటలేదు, ఏం నేర్చుకుంటలేదు అని చెప్పి చెప్పిండంట. వీళ్ళు పోయి సరేలే పని చేసి నేర్చుకుంటలేదు అంటుంది కదా, ఆ ఫోన్ కూడా ఖరాబ్ అయిపోయిందంట, ఊకే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎందుకు పని చేయని ఫోన్ అని చెప్పి వీళ్ళు తీసుకొచ్చేసిరంట. ఆ అమ్మాయి దగ్గర ఫోన్ లేదు. అతను ఏం చేసిండు, థర్డ్ మంత్ నుంచి ఆ అమ్మాయిని ప్రెజర్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని ప్రెజర్ చేయడం వల్ల ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకోలేదు.
ఎవరికైనా చెప్పుకుంటే నువ్వు మీ అక్కకి చెప్తావా, మీ అమ్మకి చెప్తావా, మీ అమ్మకి చెప్తే మీ అమ్మ అక్కడ పని చేస్తుంది, మీ అమ్మ ఈ టైంకి వస్తుంది, మీ అమ్మని చంపేస్తా, మీ అక్క కోటిలో FM డెంటల్లో పనిచేస్తుంది, మీ అక్క ఈ టైంకి వస్తుంది, ఆమెను కూడా చంపేస్తా అని బెదిరించిండంట. ఇంకొకటి నా భార్యకు చెప్తావా, నా భార్యకు చెప్తే నా భార్యను చంపేస్తా, నా కూతుర్ని చంపేస్తా అని బెదిరించిండంట. సరే వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరి ప్రాణాలు తీయడం ఎందుకని చెప్పి అమ్మాయి మాకు చెప్పలేదండి ఏం జరిగిందన్న విషయము. కానీ ఆ అమ్మాయి మాత్రం సూసైడ్ చేసుకోలేదు, తనే బలవంతంగా సూసైడ్ చేసిండు. తను బలవంతంగా తాగిపిచ్చిండు, కానీ తాగింది శానిటైజర్ కాదు, వేరే ఏదో పాయిజన్ తాగిపిచ్చిండు అతను.
మరి అందులో వార్తల్లో చూసినట్టయితే శానిటైజర్ బాటిల్ తాగి తను చనిపోయిందని చెప్పి కూడా ఆ వార్తలో మనం చూస్తున్నాం.
అవునండి, కానీ శానిటైజర్ కాదు, శానిటైజర్ తాగితే చనిపోరని మేము ఇద్దరు ముగ్గురు డాక్టర్లను కూడా కన్సల్ట్ అయినాం. అంటే మేము వెళ్ళి కన్సల్ట్ కాలేదు, ఫోన్ చేసి అడిగినాము. ఫోన్ చేసి అడిగితే ఏం కాదమ్మా, వామిటింగ్స్ అవుతాయి, శానిటైజర్ తాగితే ఏం చనిపోరు అని చెప్పిర్రు మాకు. చనిపోరని చెప్పినందుకు మేము నమ్మినాము. ఇంకొకటి హాస్పిటల్ దగ్గరికి ఆమె ట్రీట్మెంట్కి తీసుకెళ్ళిందంట. తీసుకెళ్ళినప్పుడు అంట ఆమె ఏం చేసిందంట, హాస్పిటల్లో పోలీసు నుంచి మాకు రిపోర్ట్ వస్తే మేము ట్రీట్మెంట్ చేస్తాం, అమ్మాయిని ఐసీయూలో పెట్టాలి అని చెప్పిరంట. బ్లడ్ శాంపిల్ తీసుకురంట. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ రాకముందుకే ఏం చేసిందంట, మీరు పోలీసులు అది ఇది అంటే నీకు ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉర్రు, వాళ్ళ జీవితం స్పాయిల్ అయిపోతుంది, నా మొగన్ కాడ డబ్బు ఉంది, నా మొగన్ని నేను 3 రోజులలో ఇప్పించుకొచ్చుకుంటా, నీ పిల్ల జీవితం ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళు ఆ అమ్మాయి బెదిరించిందంట. ఎవరు? ఆ మురళి వైఫ్ బెదిరించింది మా పిన్నిని. బెదిరియడం వల్ల అయ్యో నా చనిపోతుందని అనుకోలేదు, శానిటైజరే కదా తాగింది, నా బిడ్డ చనిపోదులే, నా బిడ్డ బతుకుతుంది, నా బిడ్డ బతుకుతే నా బిడ్డ జీవితం ఖరాబ్ అయిపోతుంది, ఇంకెవరు నీ పిల్లలను ఎవరు పెళ్లి చేసుకోవడానికి రారు అని చెప్పడం వల్ల మా పిన్ని బెదిరించింది. ఇంకొకటి ఆమె ఏం చెప్పిందంట, నాకు తెలిసిన మెడికవర్ హాస్పిటల్ ఉంది, ఆడికి వెళ్దాము, ట్రీట్మెంట్ అక్కడ చేపిద్దాం, ఇక్కడ వద్దని చెప్పిందంట. చెప్పి ఇంటికాడికి పంపించేసిందంట వాళ్ళని. తను రాలేదంట, వేరే ఎవరినో ఇచ్చి ఇంటికి పంపించేసిందంట. ఇంటికి పంపించేసినాక నైట్ అంతా ఇంకా అట్లనే ఉంది. మార్నింగ్ హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి చనిపోయింది.
ఓకే, చివరికి ఎప్పుడు మాట్లాడింది divya మీతోనే?
చివరిగా ఎప్పుడు మాట్లాడింది, హాస్పిటల్ తీసుకెళ్లే ముందు మాట్లాడింది. ఏం చెప్పింది ఆమె, ఆ మమ్మీ వాడు మంచోడు కాదు మమ్మీ, వాడు నా జీవితం నాశనం చేసిండు, నా వల్ల నాలాగా ఇంకో అమ్మాయి జీవితం నాశనం కావద్దు మమ్మీ, నాతో పాటు ఇంకొక అమ్మాయి పనిచేస్తుంది కదా, ఆ అమ్మాయిని కూడా తీసుకురండి మమ్మీ, ఆ అమ్మాయి అక్కడ ఉండొద్దు, నేను ఇక్కడ ఉండను మమ్మీ, నేను ఇంకోసారి సెలూన్కి వెళ్ళను, నేను అక్కడికి వెళ్ళి జాబ్ చేయను మమ్మీ అని చెప్పిందంట.